ఎంత అన్యాయస్తులో వీళ్ళనంటే ఇదే బనగానపల్లిలో మనం మూడు వేల రెండు వందల మందికి మనం ఇళ్ల స్థలాలు ఇస్తే ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇదే జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి ఏకంగా కోర్టుకు పోయి చంద్రబాబు నాయుడు గారు కోర్టుకు పోయి వీళ్ళకు ఇళ్ల స్థలాలు ఇస్తే ఎక్కడ జగన్కు మంచి పేరు వస్తుందో ఎక్కడ రామిరెడ్డికి మంచి పేరు వస్తుందో అని ఏకంగా ఇంటి స్థలాలు ఇవ్వకూడదని చెప్పి కోర్టుకు పోయి కేసులు వేసి అడ్డుకుంటా ఉన్న పరిస్థితి కూడా ఇదే పనగాని పనులోనే మనకు కనిపిస్తా ఉంది ఇక ఆలోచన చేయండి పేదలకు ఇల్లులు ఇస్తా ఉంటే అక్క చెల్లెమ్మల పేరిట ఇళ్ళ పట్టాలు ఇస్తా ఉంటేనే ఇంత యుద్ధం చేయాల్సి వస్తా ఉంది అనంటే అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలన్నా యుద్ధం చేయాలి గవర్నమెంట్ బడులలో నాడు నేడు చేయాలన్నా యుద్ధం చేయాలి గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం తేవాలన్నా యుద్ధం చేయాలి గవర్నమెంట్ బడులలో పిల్లలకు గొప్ప చదువులు చదివించాలన్నా యుద్ధం చేయాలి అనంటే ఎటువంటి రాక్షసులతో మనం యుద్ధం చేస్తా ఉన్నామన్నది అందరూ కూడా గుర్తెరగమని కోరుకుంటూ ఈ కోర్టు కేసు కూడా దేవుడు దయతో రేపో మాపో జడ్జిమెంట్లు కూడా వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది హియరింగ్ అంతా అయిపోయింది కాబట్టి రేపో మాపో ఎప్పుడో వారం రోజులు లోపే దేవుడు దయతో మంచి శుభ శుభవార్త కూడా ఈ మూడు వేల రెండు వందల కుటుంబాలకు కూడా వస్తుంది అని కూడా ఈ సందర్భంగా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను మంచి జరిగించేదానికి ఎప్పుడు మీ బిడ్డ మీకు అండగా తోడుగా ఉంటాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను